ఓం శ్రీమాత్రే నమః. ఈరోజే మాస శివరాత్రి. శివుడి యొక్క అనుగ్రహంతో తులారాశి వారు కోట్లు సంపాదించబోతున్నారు. వద్దన్నా డబ్బే డబ్బు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా కనుక మొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. ఈ సంవత్సరం వీరి యొక్క ఆదాయం రెండుగాను, రాజపూజ్యం ఒకటిగాను, వ్యయం ఎనిమిదిగాను, అవమానం ఐదుగాను కనిపిస్తూ ఉంది. ఈరోజు మాస శివరాత్రి నుండి కూడా తులారాశి వారి జీవితంలో పలు మార్పులు కనిపించబోతున్నాయి. డబ్బు విషయంలో కూడా అద్భుతమైన మార్పులనేవి సంభవించబోతున్నట్టు తెలుస్తుంది. తులారాశిలో జన్మించిన వ్యాపారవేత్తలకు ఈ సమయం అనేది అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపార పరంగా సామాన్య ఫలితాలు ఉన్నప్పటికీ భయపడవలసిన అవసరమే ఉండదు. రానున్న రోజుల్లో వ్యాపార పరంగా కూడా మీకు అద్భుతమైన మార్పులనేవి కనిపించబోతూ ఉన్నాయి. అభివృద్ధి సాధించబోతున్నారు. గురువు దృష్టి మూడవ ఇంటిపై మరియు పదకొండవ ఇంటిపై ఉండడం వల్ల మిత్రులు లేదా ఇతర వ్యక్తుల యొక్క పరిచయాల కారణంగా మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కేవలం వ్యాపారం మాత్రమే కాదు, మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నా లేదా మీ జీవితంలో ఏ విషయంలో అయితే ఎక్కువ ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటూ ఉన్నా ఆ అన్ని విషయాల్లోనే కూడా మీరు సక్సెస్ని ఎదుర్కోగలుగుతారు. ఈ సమయంలో రాహు గోచారం ఆరవ ఇంట్లో ఉండడం వలన బ్యాంకు లేదా ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. అభివృద్ధి సాధించబోతున్నారు. మీరు కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. రాహు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించిన కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. దీని కారణంగా వ్యాపార పరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. గురువు గోచారం ఎనిమిదవ ఇంట్లో ఉండడం కారణంగా ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీరు వాటి నుంచి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. ఉద్యోగాలు చేసేవారికి అనుకూలంగా ఉండబోతుంది. ఇబ్బందులన్నీ దూరం కాబోతున్నాయి. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్న ఉద్యోగస్తులు ప్రమోషన్లు సాధించగలుగుతారు. మీపై అధికారుల నుంచి ప్రశంసలు కూడా పొందబోతున్నారు. మీ నిర్ణయాలకి వాల్యూ అనేది కూడా పెరుగుతుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి ఉన్నత స్థాయికి కూడా ఎదుగుతారు. మిశ్రమ ఫలితాల నుండి దూరమై అనుకూలమైన ఫలితాలనేవి మీకు దగ్గర కాబోతూ ఉన్నాయి. గురువు దృష్టి లాభస్థానంపై ఉండడం కారణంగా మీరు చేసిన పనుల్లో విజయాలే తప్ప నష్టాలు ఉండవు. అయితే ఇక్కడ తులారాశి వారికి వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చయిపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. అనవసరపు ఖర్చులు కానీ అవసరం లేని ఖర్చులు చేయడం వంటివి మంచిది కాదు. అలా చేయడం వల్ల మీరు ఎక్కువగా ఇబ్బందికి గురి కావాల్సి ఉంటుంది. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్త తీసుకోండి. గతంలో ఉన్న వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యండి. వాటిని మళ్ళీ తవ్వుకోవడం అనేది మంచిది కాదు. గతంలో జరిగిన గొడవలు పరిష్కరించబడకపోయినప్పటికీ కూడా వాటిని మీరు కదపకుండా వదిలేస్తే మీ జోలికి రావనే చెప్పుకోవాలి. ఆరవ ఇంట్లో మీకు రాహు గోచారం అనేది అత్యంత అనుకూలంగా ఉండడం కారణంగా మీరు కోరుకున్న రీతిలోనే అన్నీ జరుగుతాయి. మీ కృషికి తగ్గ ఫలితం అనేది కూడా లభిస్తుంది. విద్యార్థులకు కూడా కలిసి రాబోతూ ఉంది. అనుకూలమైన ఫలితాలు చూడడంతో పాటుగా దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న అన్ని సమస్యల నుండి కూడా పూర్తిగా బయటపడతారు. రిస్క్ అనేది కూడా తొలగిపోతుంది. తులారాశి వారు ఎక్కువగా రిస్క్ చెయ్యాలనుకుంటూ ఉంటారు. దాని కారణంగా మీరు చాలా వరకు కోల్పోయి తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. జాగ్రత్త. కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయం కానీ లేదా మీ మంచి కోరుకునే వారి సలహాలు తీసుకుంటూ కనుక తులారాశి వారు ముందుకు వెళితే కనుక ఆపదల నుండి బయటపడగలుగుతారు. అభివృద్ధిని చూడగలుగుతారు. ప్రేమ వివాహాల పరంగా బాగున్నప్పటికీ కూడా కొద్దిగా సమస్యలు కూడా ఎదుర్కోబోతున్నారు. కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో పెద్దవారికి అనారోగ్య సమస్యలు రావడం కానీ లేదా ఆర్థిక సమస్యలు ఎక్కువవ్వడం వలన కుటుంబంలో ప్రశాంతత లోపించే అవకాశం ఉంది. గురువు దృష్టి పన్నెండవ ఇంటిపై, రెండవ ఇంటిపై మరియు నాలుగవ ఇంటిపై ఉండడం వలన ఈ సమయంలో ఉద్యోగరీత్యా కానీ ఇతర కారణాల రీత్యా కానీ మీరు కొంతకాలం మీ ఇంటికి, కుటుంబ సభ్యులకి దూరంగా ఉండాల్సి రావచ్చు. అలాగే కుటుంబ సభ్యులతో సంబంధం అనేది కూడా మీకు చాలా వరకు కూడా దూరం అవుతుంది. మీ కుటుంబంతో అనుకోని రీతిలో గొడవ జరిగే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. చదువు రీత్యా వారు చాలా ఉన్నత స్థాయికి ఎదగబోతున్నారు. తులారాశి వారి ఆరోగ్యం అనేది ఈ సమయంలో కలిసి రాబోతూ ఉంది. అన్ని సమస్యల నుండి బయటపడతారు. మీ భాగస్వామి విషయంలో కూడా మంచి జరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండగలుగుతారు. గృహ నిర్మాణం చేసుకునే ఆలోచన ఉన్నా, లేకుంటే బిజినెస్ మొదలు పెట్టాలనుకున్నా, కొత్త వ్యాపారం పెట్టాలి అనుకున్నా కూడా తులారాశి వారికి ఈ సమయం బాగానే కలిసి వస్తుంది. కానీ మీ కుటుంబ సభ్యుల నిర్ణయం కానీ, మీరు మంచి కోరుకునే వారి సలహా కానీ తీసుకోవడం మంచిది. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని మాట్లాడడం అనేది ఈ సమయంలో మంచిది కాదు. వివాదాలకి వెళ్ళకపోవడమే బాగా మంచిది. శివుడి యొక్క పూర్తి అనుగ్రహంతో తులారాశి వారు ప్రయత్నిస్తే కనుక ప్రతి కష్టం నుండి బయటికి రాగలుగుతారు. మీ ప్రయత్నమే ఈనాడు మీ జీవితాన్ని నిలబెడుతుందని చెప్పాలి. ముఖ్యంగా ఈరోజు మాత్రమే కాదు, ఈ రోజు నుండి సంవత్సరం అంతా కూడా తులారాశి వారికి బాగున్నప్పటికీ ఆదాయం, వ్యయం, దీనితో పాటుగా ఖర్చు కూడా ఒకే విధంగా మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. కొత్తగా ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కష్టమవుతుంది. అయినప్పటికీ కూడా ప్రయత్నం కనుక మీరు చేసినట్టయితే ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు చాలా డబ్బు సంపాదించబోతున్నారు. వాటిని ఎలా సేవ్ చేయాలనేది ఆలోచిస్తే కనుక మీరు ఖచ్చితంగా సేవ్ చేసుకోగలుగుతారు. చూశారు కదా, ఈరోజు మాస శివరాత్రి నుండి కూడా తులారాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.